తెలంగాణలో కొన్ని భవనాలు కావాలని ఏపీ అడిగినట్టుగా మనకు సమాచారం వస్తోంది. ఈ భేటీలోనే భవనాలన్నీ తెలంగాణవే అని తెలంగాణ నుంచి అధికారులు ముఖ్యమంత్రి స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. అయితే స్థిరాస్తులు కేటాయించే పరిస్థితి లేదని రేవంత్ రెడ్డి తేల్చి చెప్పినట్టుగా తెలుస్తోంది. కావాలంటే అర్జీ పెట్టుకుంటే ఏపీ కోసం కొంత భూమి అయితే కేటాయిస్తాము, కానీ భవనాలు ఇవ్వలేము అని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీలో ఏపీ భవన్ తరహాలో ఒక భవనం కట్టుకునేందుకు పర్మిషన్ ఇస్తాము అని తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టుగా తెలుస్తోంది. ఎస్, మా ప్రతినిధి ప్రభాకర్ ని ఈ అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ప్రభాకర్, తెలంగాణలో కొన్ని భవనాలు కావాలని ఏపీ అడిగినట్టుగా తెలుస్తోంది. ఏ భవనాలు కావాలని అడిగింది? ఇంకా ఎలాంటి అర్జీలు వచ్చాయి భవనాలకు సంబంధించి?
రైట్, స్థిరాస్తులకు సంబంధించి సీఎం చాలా కీలకంగా ఏపీకి స్పష్టం చేశారు.
ఆ ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు, హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఉన్న సమయంలో కొన్ని భవనాలను ఆ రాష్ట్ర పరిపాలనకు సౌలభ్యం కోసం కొన్ని భవనాలను ఏపీకి అప్పచెప్పడం జరుగుతుంది.
స్థిరాస్తుల విషయంలో ఎట్టి పరిస్థితులలో కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. హైదరాబాద్లో స్థిరాస్తులను అంటే భవనాలను అప్పగించే పరిస్థితి లేదు. అవసరమైతే మీకు కావాల్సి వస్తే మీ భవనాలను హైదరాబాద్లో రిప్రజెంట్ చేయడానికి ఏదైనా భవనం కట్టుకుందామంటే ల్యాండ్ రూపంలో ల్యాండ్ ఇస్తాం తప్ప భవనాలను అప్పగించే సిచ్యువేషన్ అయితే లేదు అనేది అయితే స్పష్టం చేశారు.
లేక్ వ్యూ భవన్ అనుకోండి, హెరిటేజ్ భవన్ అనుకోండి, సిఐడికి సంబంధించిన ఆఫీస్ అనుకోండి, హార్టికల్చర్ వాటర్ ట్యాంక్ ఉన్న భవనాలు అనుకోండి, ఇలా కొన్ని భవనాలను ఏపీకి అప్పచెప్పిన పరిస్థితి.
దాంతో పాటుగా ఢిల్లీలో కూడా అవసరమైతే తెలంగాణకు సంబంధించిన భవనాలను కట్టుకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన భవనాలను కట్టుకునేందుకు కూడా కేటాయిస్తాం అనే ప్రపోజల్ను పెట్టారు.
అయితే దానికి సంబంధించిన ఆ భవనాలను మళ్ళీ మాకే అప్పగించాలన్న అభిప్రాయాన్ని కూడా ఏపీ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మాకు ఉమ్మడి రాజధానిగా ఉంది, తెలంగాణ హైదరాబాద్తో కనెక్టివిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ ఆస్తులు ఇవ్వాలని చెప్పి కొన్ని భవనాలు, కనీసం మూడు భవనాలన్నా మాకు ఇవ్వాలన్న అభిప్రాయాన్ని ఏపీ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది.
కానీ ఎక్కడా కూడా తెలంగాణ ఆస్తులను పంచుకోవడానికి తెలంగాణ సీఎం ఒప్పుకోలేదు. ఎందుకంటే జూన్ రెండుతో హైదరాబాద్ పైన ఉన్న ఉమ్మడి ఆస్తులపై హక్కును తెలంగాణ తెలంగాణ ఉమ్మడి రాజధానిలో ఉన్న కొన్ని ఆస్తులపై అంటే విభజన చట్టంలో లేని భవనాలపై హక్కును ఏపీ కోల్పోయింది.
అయితే దీనికి తెలంగాణ ప్రభుత్వం అయితే అంగీకరించలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఏ ఏ రాష్ట్ర భూభాగంలో ఉన్న వాటిపైన వారికి హక్కులు ఉంటాయన్నది విభజన విభజన చట్టంలో ఉన్న అంశాన్ని ఉంది, దాన్ని అందరం గౌరవించాల్సిన అవసరం ఉంది.
ఎగ్జాంపుల్ లేక్ వ్యూ గెస్ట్ హౌస్కు సంబంధించి లేక్ వ్యూ గెస్ట్ హౌస్ను సీఎం క్యాంప్ ఆఫీస్గా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ గవర్నమెంట్తో పాటుగా అటు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
ఎందుకంటే ఏపీలో కూడా ఆ ఉమ్మడి రాష్ట్రం ఉన్న సమయంలో చాలా చాలా ఆఫీసులు అంటే కార్యాలయాలు, కేంద్ర కార్యాలయాలు కొన్ని వ్యవస్థలు అక్కడ ఉన్నాయి, కొన్ని సంస్థలు అక్కడ ఉన్నాయి.
సో జూన్ రెండుతో దాని ఎక్స్పైరీ డేట్ అంటే దాని గడువు ముగిసిపోయింది. సో దాంతో దాని టెన్యూర్ అయిపోయింది. సో దాని దాని ప్రకారం అట్లా ఏవైతే జూన్ రెండు వరకు ముగిసిపోయిన భవనాలు ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పగించే పరిస్థితి లేదు అనేది అయితే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
ఆ సంస్థలకు సంబంధించిన ఏదైతే ఆస్తులు ఉన్నాయి వాటిపైన మేము ఎక్కడ కూడా బాగా మాట్లాడడానికి అవకాశం లేదు, బాగా మాట్లాడట్లేదు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ భూభాగంలో ఉన్న వేటిని కూడా ఏపీకి ఇవ్వడానికి అయితే మేము అంగీకరించామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టుగా తెలుస్తుంది.
సో దీంట్లో దీంతో పాటుగా విజయవాడలో ఉన్న ఒక సింగరేణి భవనానికి సంబంధించిన డిస్కషన్ కూడా జరిగినట్టుగా తెలుస్తుంది.
కాకపోతే సామరస్యపూర్వకంగా ఏదైతే నైన్త్ షెడ్యూల్ మరియు విభజన చట్టానికి అనుకూలంగానే టూరిజం ఈ విధంగానే పరిష్కరించుకుందామన్న ఒక ఏకాభిప్రాయానికి అయితే రెండు ప్రభుత్వాలు వచ్చాయి.
సో దీనిలో భాగంగానే సింగరేణి ఏపీలో లేదు కాబట్టి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో సింగరేణికి సంబంధించిన శాఖలను విస్తరించిన క్రమంలో ఏపీలో ఒక సింగరేణి భవన్ ఉంది కాబట్టి దాన్ని వెంటనే తెలంగాణ స్వాధీనం చేసుకోవాలి, సింగరేణి స్వాధీనం చేసుకోవాలనే నిర్ణయానికి కూడా వచ్చినట్టుగా తెలిసింది.
వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే రెండు కమిటీలను వేసుకోవడం, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఏ అంటే ఏ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా, అదేవిధంగా పిల్లల విషయంలో విభజన నుంచి మొదలుకుంటే ఆస్తుల పంపకం వరకు నైన్త్ టెన్త్ షెడ్యూల్లో ఉన్న ఆస్తుల పంపకం వరకు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకునే దిశగా ఈ రెండు కమిటీలు పనిచేయాలని ఒక నిర్ణయానికి అయితే వచ్చారు.
సో మొత్తానికైతే ఈ షెడ్యూల్ నైన్ అండ్ టెన్లో ఉన్న అంశాలపైనే ప్రధానంగా చర్చ జరిగినట్టుగా దీని ద్వారా అర్థమవుతుంది. ఇక తెలుగు యూనివర్సిటీ, తెలుగు అకాడమీ, అట్లాగే కొన్ని కార్పొరేషన్కు సంబంధించిన అంశాలపైన కూడా లాంగ్ డిస్కషన్ జరిగినట్టుగా తెలుస్తుంది. సో వీటి విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం వేసే కమిటీ ఏదైతే ముగ్గురు మంత్రులు ముగ్గురు అధికారులతో వేసిన కమిటీ ఏదైతే ఉంటుందో ఇరు రాష్ట్రాల నుంచి ఆ కమిటీ కొన్ని కంక్లూజన్స్ ను తీసుకురావడానికైతే తోడ్పడనుంది.
మొత్తానికి ఐదు గ్రామాలకు సంబంధించిన అంశం కూడా ప్రధానమైన చర్చ జరిగినట్టు జరుగుతుంది. దీని దీనిలో భాగంగానే అడ్మినిస్ట్రేషన్ పరంగా వచ్చే సమస్యలు సాంకేతికంగా, టెక్నికల్గా భవిష్యత్తులో ఇష్యూస్ రాకూడదన్న ఉద్దేశంతోనే దీనికి
ప్రభాకర్, స్థిరాస్తులు కేటాయించడానికి తెలంగాణ
మొదటి నుంచి కూడా టీవీ నైన్ మార్నింగ్ నుంచి కూడా చెప్తుంది
కాబట్టి
ముఖ్యమంత్రి
ఒక కమిటీ వేయనున్నారు
కేంద్ర
ఒప్పుకోలేదు అనే విషయం మాత్రం చాలా
అధికారులతో.
తీసుకుంటే తప్ప మళ్ళీ ఐదు గ్రామాలను తెలంగాణలో
స్పష్టంగా అర్థమవుతుంది. కావాలంటే అర్జీ పెట్టుకుంటే ఏపీ కోసం కొంత భూమి కేటాయిస్తాము, ఢిల్లీలో ఏపీ భవన్ ఎలాగా ఉంటుందో తెలంగాణలో కూడా ఏపీ భవన్ కట్టుకునేందుకు ఒక పర్మిషన్ అయితే ఇస్తామని చెప్పారని క్లియర్ గా అర్థమవుతుంది. మరి దీనికి ఏపీ సీఎం ఒప్పుకున్నారా?
అంగీకరించినట్టుగా తెలుస్తుంది.
సో అదైతే ఆ డిస్కషన్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే స్థిరాస్తులకు సంబంధించి కూడా ఎట్లాంటి అవకాశం లేదు ఇవ్వడానికి, అసలు మేము ఒప్పుకోమనేది అయితే క్లారిటీగా చెప్పారు. దాంతో పాటుగా తెలంగాణ నైబర్హుడ్ స్టేట్గా ఏపీ ఉంది కాబట్టి అధికారులు కానీ మంత్రులు కానీ సీఎం కానీ తెలంగాణకు వచ్చినప్పుడు ఉండడానికి కావాల్సిన ఒక గెస్ట్ హౌస్ తరహా కానీ, లేకపోతే ఏపీ భవన్లో ఇప్పుడు ఢిల్లీలో ఏపీ భవన్, తెలంగాణ భవన్ ఎలా ఉంటుందో అలా ఒక భవన్ని కట్టుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు మేమే చేస్తామనే ప్రపోజల్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి పెట్టినట్టుగా తెలుస్తుంది.
ఖచ్చితంగా ఒక పాజిటివ్ కోణంలోనే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమావేశం ముందు నుంచి కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకటే లైన్ పైన ఉన్న పరిస్థితులు చూసాం మనం. ఎందుకంటే విభజనకు సంబంధించిన అంశాలు పదేళ్లుగా పెండింగ్ లో ఉన్న అంశాలు ఉన్నాయి. ఆ పదేళ్ళు అంశాలను మనం పరిష్కరించుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు ప్రభుత్వాల పైన ఉంది.
సో దీనిపైన ఇంకా డిస్కషన్స్ పెండింగ్ లో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది.
ఎందుకంటే ఉమ్మడి రాజధానిగా పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో హైదరాబాద్ పూర్తి తెలంగాణ అటువంటప్పుడు హైదరాబాద్లో గతంలో ఏపీకి ఇచ్చిన విభజన సమయంలో ఏపీకి ఇచ్చిన ఆస్తులు కూడా తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇక విద్యుత్ బకాయిలకు సంబంధించి కూడా తెలంగాణ చాలా కరాఖండిగా చెప్పింది. ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల పెండింగ్ విద్యుత్ బకాయిలను వెంటనే చెల్లించాలి అనేది అయితే రేవంత్ రెడ్డి అట్లాగే తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది.
కాబట్టి పదేళ్ళు పూర్తయిన నేపథ్యంలో ఎవరి ఆస్తులు వారికి చెందాల్సిన పరిస్థితి ఉంటుంది, తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఏపీకి ఎలాంటి బకాయిలు లేవు అని కూడా స్పష్టం చేసింది. ఏడు వేల కోట్ల బకాయిలు ఏపీకి ఉందని ఏపీ ప్రభుత్వం వాదిస్తున్న నేపథ్యంలో ఏపీకి ఎలాంటి బకాయిలు లేవనే అంశాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది.
కాబట్టి విభజన అన్నది జరగాలి, సమస్యలు అనేవి పరిష్కారం కావాల్సిందే. కాబట్టి రెండు ప్రభుత్వాలు కొంత చొరవ తీసుకున్న పరిస్థితి మనం మొదటి నుంచి కూడా గమనించాల్సి ఉంటుంది.
సో దీంట్లో అయితే ఒక క్లారిటీ అయితే ఒక కంక్లూజన్ అయితే వచ్చినట్టుగా చూడొచ్చు.
దానిలో భాగంగానే ఆ ఇద్దరు ముఖ్యమంత్రుల చొరవతోని ఈరోజు ఈ సమావేశం సమావేశం కూడా కొంత సానుకూల వాతావరణంలో సమావేశం జరిగినట్టుగానే భావించాల్సి ఉంటుంది.
ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న జటిలమైన సమస్య ఇది. తెలంగాణకు సంబంధించిన ఏపీ బిల్స్ ఇరవై నాలుగు వేల కోట్లు రావాల్సిన నేపథ్యంలో సో దానికి సంబంధించిన కన్ఫ్యూజన్ చాలా రోజులుగా ఉంది.
నిర్ణయాలకు సంబంధించి ఒక కొలిక్కొచ్చారు. సమస్యలను ఉమ్మడిగా ఉన్న సమస్యలను చర్చించుకొని మాట్లాడుకొని పరిష్కరించుకుందామన్న ఒక ఏకాభిప్రాయం రెండు ప్రభుత్వాలకు ఉన్న నేపథ్యంలో ఈ రెండు కమిటీల ద్వారా దీన్ని మరింత సులభంగా మరింత తొందరగా పరిష్కరించుకునేందుకు ఈ రెండు కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్టుగా
సో దాంట్లో భాగంగానే ఈ రోజు వచ్చిన చర్చలో భాగంగా ఏపీకి ఎలాంటి బకాయిలు తెలంగాణ చెల్లించదు, unless twenty four thousand crores తెలంగాణకు ఏపీ ప్రభుత్వం చెల్లించేంత వరకు అనేది అయితే చాలా స్పష్టంగా చెప్పింది తెలంగాణ.
ప్రభాకర్, ఇవాళ రెండు